అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే
ఎంతో రుచికరమైన చట్నీ చేస్తున్నానండి. దోశల్లోకి, ముద్దులోకి, అన్నంలోకి, చపాతీలోకి దేనికైనా చాలా చాలా బాగుంటుంది అనమాట. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ మీద బాండ్లి పెట్టుకున్నాను. బాండ్లీలోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేశాను. పచ్చిమిర్చి కొంచెం అటు ఇటు వేయించుకొని అది కొంచెం బాగా వేగిన తర్వాత ఆ పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకున్న తర్వాత ఈ రకంగా కొంచెం లావుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, ఇది ఏదన్నా అనొచ్చు, ఆ రకంగా అందులోకి వేశాను. ఎర్రగడ్డ ముక్కలు అయితే మరీ వేయించాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి ఈ రేంజ్లో వేయితే చాలు. అందులోకి తెల్లబాయలు, తెల్లగడ్డలు ఒలిచిపెట్టుకుని అందులో వేశాను. అది కొంచెం వేయించుకున్న తర్వాత టమాటాలు, ఇవేవి కూడా సన్నగా తరగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ మిక్సీకి వేసుకుంటాం కాబట్టి ఈ రేంజ్లో తరుక్కుంటే చాలు. సరిపడా ఉప్పు కూడా వేసేసాను అనమాట. ఇక్కడ ఇది బాగా వేయించుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత ఆ టమాటా ముక్కలు ఏదైతే ఉందో అవన్నీ కూడా మెత్తబడే వరకు వేయించుకొని దాని తర్వాత అక్కడ రోడ్లో నన్ను ఎవరో పలకరిస్తున్నారన్నమాట మన వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుకుంటూ టమాటా చట్నీ చేస్తున్నానండి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా తొందరగా అయిపోతుంది, కాకపోతే అంతే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, అన్నంలోకి, ముద్దలోకి చాలా చాలా బాగుంటుంది. వెంటనే కూడా తొందరగా కూడా అయిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇది చల్లార్చుకొని మిక్సీ పట్టేయడమే. మిక్సీ కూడా ఏమంటే కచ్చాబచ్చిగా వేసుకోవాలండి, మరీ నున్నగా మాత్రమే వేయకూడదు, నున్నగా వేస్తే బాగుండదు. ఈ రకంగా ఈ రేంజ్లో మనం గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేదు రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది అనమాట. దీనికి కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే పెట్టను, పోపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది. పోపు పెడితే అదొక టేస్ట్, పోపు పెట్టకపోతే ఇంకో టేస్ట్ అనమాట. రెండు రకాలు బాగానే ఉంటుంది. ఈ రోజు అయితే మన ఆశ్రమానికి విజిటర్స్ చాలామంది వచ్చారు, బ్యాచ్లు బ్యాచ్లుగా. వాళ్ళందరితో మాట్లాడి దాని తర్వాత ఈ రకంగా చట్నీ అయితే ప్రిపేర్ చేశాను నేను. ఇది చేసే లోపల మన వాళ్ళ భోజనాలు అంతా అయిపోయింది, ఎందుకంటే టైం అప్పటికే అయిపోయింది కాబట్టి భోజనం టైం వాళ్ళంతా భోజనం చేసేసారు. ఇప్పుడైతే నా ప్లేట్లో నేను వడ్డించుకున్నానండి. ఐటమ్స్ అయితే ఈరోజు ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే నేను ఇవి మాత్రమే వడ్డించుకున్నాను, ఎందుకంటే చట్నీ అన్నమే తినాలనే ఉద్దేశంతో ఈ రకంగా వడ్డించుకున్నాను అనమాట. చట్నీ అయితే కలుపుతూ ఉంటేనే ఆ ఫ్లేవరు భలే ఉంటుందండి, మాటల్లో చెప్పలేము కానీ చాలా చాలా బాగుంటుంది. నేను తిని చూసి మీకు చెప్తా ఏ విధంగా ఉంది అనేది.
అద్భుతం అండి, చాలా బాగుంది. దీంట్లో నెయ్యి కూడా వేసుకుని తినచ్చు కావాలంటే. నేను నెయ్యి ఎక్కువ తినను కాబట్టి అట్లే తింటున్నాను. చాలా చాలా బాగుంది టమాటా చట్నీ, సూపర్గా ఉంటుంది. మీకు ఈ ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత మీకు కూడా బాగుంది, నచ్చింది అనిపిస్తే మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అబ్బా, కొంచెం అన్నం తినేవాళ్ళు రెండంతలు అన్నం తింటారనమాట, అంత టేస్టీగా ఉంది. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.